విశ్వవ్యాప్త పిరమిడ్ ధ్యాన కేంద్రాల వ్యవస్థాపకులు జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గురువు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ నెల పదకొండవ తేదీ మంగళవారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో గౌరవనీయులు ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయుచున్నారు. మరియు కందుకూరు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాయనం వెంకట రమేష్ గారి ద్వారా అద్భుతమైన భగవద్గీత విజ్ఞానము మరియు భరతనాట్యము ధ్యానుల ద్వారా అనేక అనుభవాలు అద్భుతంగా అందించబడతాయి. మిత్రులారా, ఈ అద్భుతమైన కార్యక్రమంలో మనమందరం పాల్గొని ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా జీవించాలని ఈరోజు ఉదయము తొమ్మిది గం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కలిగిరి మండలంలోని బొమ్మరాజ్ చెరువు, నాగిరెడ్డిపాలెము, జిర్రావారిపాలెము, కలిగిరి ఇలా అనేక గ్రామాల్లో ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాం.
జరవర్ కలిగి.
మిత్రులారా, ఈ ధ్యాన ప్రచారంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you, thank you masters.